ఈరోజు ఆకుమళ్ళు పోయటం జరుగుతుంది. ఈరోజు గురువారం దశమి, మంచిదని ఆకుమళ్ళు పోస్తున్నాం. న్యూజివీడ్ కంపెనీ వారి సంపత్ స్వర్ణ గోల్డ్ అంటే సంపత్ స్వర్ణ కనక్ అన్నమాట. న్యూజివీడ్ కనక్ ప్లస్ అన్నమాట.
పట్టుకుని సార్, ఎక్కేతనా?
సంపత్ స్వర్ణ గోల్డ్ అన్నమాట. విత్తనం పోసుకోవచ్చు. ఇది కంపెనీ మంచిది. సంపత్ స్వర్ణ గోల్డ్ అనేది అధిక దిగుబడి వస్తుంది, మంచి కంకిలు వేస్తుంది, మంచి పంట, మంచి దిగుబడి వచ్చేయండి. నేడు వేసాం, లాస్ట్ ఇయర్ వేసాం.
ఇలా బయట రాకూడదండి సీన్ గారు.
గొర్రె కదా. ఇది బార్డర్ సరిపోద్ది బార్డర్.
చిక్క చిక్క పడాలి సీన్ గారు.
కంగారు వద్దే, ఎన్ని మార్లు వద్దే, కంగారు పడకు. కొన్ని జల్తే జల్లు.
మీరే చల్లాలి, మీరే చల్లాలి. ఓసారి మీరు చల్లితే అక్కడ నుంచి మిమ్మల్ని చూసి నేను.